రేవంత్ రెడ్డి మీకు నచ్చకపోవచ్చు యాజ్ ఇండివిజువల్, కానీ Revanth Reddy is Telangana chief minister. Telangana chief minister అనేది ఒక గౌరవప్రదమైన హోదా.
9 నెలలు వామో వాడేందో కానీ పథకాలు అనుబంధాల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కాల కానీ దున్న పోతులాగా బలిసి పంది కూర్చున్నాడు, కూర్చొని ఏసీలో కూర్చొని చూస్తున్నారు.
ఆయనకి పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడమని చెప్పులు తీసుకొని తంతారు అనేసి ఒక్కరు కూడా మీరు ఎవరు పెట్టారు. ఏ లెక్క ప్రకారం వచ్చి ఈ రోజు కూలగొట్టేస్తా అని నీ అయ్య జాగిరా నీ అమ్మ జాగిరా ఈడ కూలగొట్టడానికి?
ఫ్లాట్కి 50 లక్షలు ఇచ్చి వాళ్ళే మొగోడైతే అమ్మకాయ పుట్టిన కొడుకైతే వాటి ఫ్లాట్కి 50 లక్షలు ఇచ్చి అప్పుడు ఇప్పుడు అంత నేనే కాల్ చేపిస్తా. మా బ్లాక్ 5 బ్లాక్ నేను కాల్ చేపిస్తా.
ఒక్క అర్ధ గంట సేపు ఆడు సీఎం మీదకి వెళ్ళి సీటు పక్కకు జరగమని చెప్పు, ఏమున్నదో చూసుకుంటాం.
మీ అయ్యదారా మా అమ్మదా? రేవంత్ రెడ్డిగా నువ్వు వస్తే పబ్లిక్ లకు రమ్మను వాడిని. మా పిల్లా జల ఎక్కడ పోతాం రా? రాత్రి రాత్రి నువ్వు తీసేస్తా అంటే దొంగోడ నువ్వు, దొంగ లెక్క దాచుకున్నావు.
కానీ బర్బాద్ అవుతాడు. ఈ పెండ్లాం పిల్లలకు వీళ్ళ పూరం మొత్తం ప్రతి ఒక్కల కలకల పుట్టి సర్వ నాశనం అయిపోతాడు.